నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. అలాగే మనం గత రె సెప్టెంబర్ నెల నుంచి కూడా పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు ఎన్నో ఎన్నో మంచి మంచి విషయాలు తెలుసుకున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరి విషయాలు కూడా మనం తెలుసుకున్నాం. మరి ఫిబ్రవరి నెలలోని సెకండ్ వీక్ నుంచి కూడా మీరు చెప్పారు గురుగారు, ఒక గోల్డెన్ పీరియడ్ అనేది మాకు స్టార్ట్ అవ్వబోతుంది అని చెప్పారు. మరి మా జీవితంలో ఎలాంటి గొప్ప సంఘటనలు జరగబోతున్నాయి, మా జీవితంలోని ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి అనేది చాలా ఆహ్, అంటే చాలా త్వరగా వినాలని కోరుకున్నది అని చాలామంది మనకు కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా, ఎందుకంటే చాలామంది మేషరాశి అంటే మేషరాశి కోసం చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. కానీ బాలుడు మాత్రం మేషరాశిలో జన్మిట ఆయా నక్షత్రాల ప్రకారంగా, ఎందుకంటే ఇప్పుడు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఎలా ఉండబోతుంది, ఇటు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో కూడా జన్మించిన వారికి కూడా ఎలా ఉండబోతుంది అనే విషయాలు ఎంతో అద్భుతంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం చాలాసార్లు కొన్ని కొంతమంది కొన్ని వీడియోలు చూసినప్పుడు చాలా భయభ్రాంతులు అయిపోతుంటాం. ఏమో నా జీవితం ఇలా అయిపోతుందేమో, అలాగైపోతుందేమో, ఏమో ఏమో అని. కానీ మీరు ఏ మాత్రం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ద్వాదశ రాశుల్లో కన్నా గొప్ప అదృష్టమైనటువంటి రాశి ఏదైనా ఉన్నది రెండు వేల ఇరవై ఆరులోని చూసుకున్నట్లయితే మాత్రం మనకు ఆ పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినట్టు విషయాలు మాత్రం మేషరాశి వాళ్ళకి మహా అద్భుతంగా ఉండబోతుంది. కానీ ఇద్దరు రెండు పేర్లతో ఉన్నవారితో జాగ్రత్తగా ఉండండి. ఒకటి వి పేరు, ఇంకోటి ఎన్న పేరు. ఈ వి పేరు వారితోటి ఎన్న పేరుతో ఉన్నవారితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మరి మనకి ఈ గత రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మన జీవితంలో అనేక రకమైన సంఘటనలు అవి మనకి జరగటం లేదు. కొన్ని పనులైతే మాత్రం చాలా పెండింగ్ పడిపోయింది. మరి ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయా అవ్వవా అనే సంఘటనలు కూడా మనం చాలా చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఆ నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారండి. నిజంగా చెప్తున్నాను, వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఇలాగే ఉండాలా? నిజంగా భార్యాభర్తలు అంటే ఎంత ప్రేమగా, ఎంత అన్యోన్యంగా, ఎంత ఆప్యాయతగానే ఉంటారా? అలాగే కుటుంబం, పిల్లలు, నిజంగా వీళ్ళకి ఆడపిల్ల పుడితేనండి నిజంగా వీళ్ళ జీవితంలోనే ఇంకా మహా అద్భుతమనే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఉంటే మాత్రం అబ్బాయి ఉన్నా సరే బాగుంటుంది. కానీ అమ్మాయి ఉంటే మాత్రం ఆ అమ్మాయి యొక్క దశతోటి వీళ్ళ దశ రూపురేఖలే మారిపోతాయండి. ఎందుకంటే ఎవరి జీవితంలో అశ్విని నక్షత్రం వాళ్ళ జీవితంలో కానీ పాప కానీ ఉంటే వాళ్ళు అనుకో వాళ్ళ జీవితం అప్పటిదాకా కూడా కొంచెం స్ట్రబుల్‌లో ఉన్నారు. కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు. కానీ ఈ పాప తాలూకా కాలు చూసారు, ఈ పాప తాలూకా చెయ్యి మహిమ వల్ల వాళ్ళ జీవితంలో ఎంతో ఎత్తుకెదుగుతారండి. ఉన్నటువంటి కష్టాలు గాని, ఉన్నటువంటి బాధలు గాని, ఉన్నటువంటి ఇబ్బందులు గాని అవన్నీ ఒకటి, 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 ఒకటి తొలగిపోయి వాళ్ళ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి పాపం కొన్నిసార్లండి నమ్మిన వారు ఎంతో మోసం చేస్తారండి. మన జీవితంలోని మన అందరినీ గుడ్డిగా నమ్ముతాం. కానీ బాగా నమ్మిన వారే వీళ్ళని చాలా ఎక్కువగా మోసం చేసే అవకాశం ఉంటుంది. కానీ కొన్నిసార్లండి అబ్బా! చాలా పెద్ద గండంలోంచి బయటపడ్డాం అంటుంటాం. కానీ నిజంగా మిమ్మల్ని రక్షించింది మాత్రం ఆ వెంకటేశ్వర స్వామేనండి. ఎందుకంటే మరి నా మీదే అతనికి ఎందుకంత ప్రేమ అని అంటారా? ఎవరైతే కష్టకాలంలో ఇబ్బందులు పెడత పడుతున్న వారిని రక్షిస్తారో, ఎవరైతే మంచి మనసుతోటి దాన ధర్మాలు చేసుకుంటారో, ఎవరైతే మంచి మనసుతోటి ఇతరుల యొక్క ఉపకారం కోసం ఎదురు చూడకుండా వీళ్ళ తాలూకా ఆహ్, అంటే ఎంత సహాయం చేయగలిగితే అంత సహాయం చేయగలుగుతారో, అలాంటి వారి మీద వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి. అతని దయ వల్ల అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం వల్ల వీళ్ళు ఎన్నో గండాల నుంచి బయటపడతారు. అలాగే వీళ్ళకి ఫిబ్రవరి నెల నుంచి కూడా వీళ్ళ జీవితంలో చాలా చాలా అద్భుతమైన మార్పులు, మరీ ముఖ్యంగా పిల్లలకైతే ఆరోగ్యం బాగుంటుంది. అలాగే చదువుకునేటువంటి విద్యార్థులకైతే మాత్రం చదువు చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు యువతకి కూడా మంచి ఉద్యోగాలు సెటిల్ అవ్వడం, మంచి వివాహ సంబంధాలు కుదరడం, ఇటు వ్యాపార రంగంలో అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరుస్తాం. ఇటు ఉద్యోగ రంగంలోని కూడా అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరుస్తాం. సమాజంలోని మనకి గౌరవం పెరుగుతుంది, ప్రతిష్ట పెరుగుతుంది. అలాగే మన స్నేహితుల విషయంలో అవ్వచ్చు, అంతా కూడా చాలా చక్కగా ఉండబోతుంది ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి కూడా. మన జీవితంలో ఇంకో మహా అద్భుతం ఏంటంటేనండి, స్త్రీలు మనసులో కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటుగా ఒక ఇల్లు కొనుక్కోవడం గాని, ఒక స్థలం కొనుక్కోవడం గాని, ఒక వాహనం కొనుక్కోవడం గాని, ఇలా పిల్లలకి ఆభరణాలు కొనుక్కోవడం గాని, ఏదో ఒక మంచి విషయాలైతే మాత్రం మనం ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి మన జీవితంలో చాలా పాజిటివ్‌గా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఇంట్లోని కుటుంబంలో అందరికీ కూడా ఆరోగ్యం అనేది కూడా చాలా చక్కగా ఉండబోతుందటండి. తదుపరి మనం చూసుకున్నట్లయితే భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు. ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో భరణి నక్షత్రం జన్మించిన వారు డబ్బు అనేది కొంచెం ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు. అలాగే మన చేతిలో రేపటి కోసం అనేది ఆలోచన అనేది చాలా తక్కువ. ఈ రోజుకి మన జీవితంలో మనం సంతోషంగా ఉన్నామా లేదా అనేది వీళ్ళు వీళ్ళు ఎక్కువగా చూసుకుంటుంటారు. అలాగని దా దయాగుణం ఉండదా, లేదంటే ప్రేమ ఉండదా, ఆప్యాయత ఉండదా అంటే ఎంతో ఉంటుందండి, ఎంతో ఉంటుంది. ఎవరికైనా కష్టం ఉంటే మాత్రం పరిగెట్టుకుని వెళ్తారు, ఎవరికైనా బాధ ఉంటే మాత్రం పరిగెట్టుకుని వెళ్తారు, ఎవరికైనా ఇబ్బందుల్లో ఉన్నారు అంటే మాత్రం పరిగెట్టుకుని వెళ్తారు. అలాగే వీళ్ళకి తోచిన సహాయం వీళ్ళు చేస్తుంటారు. వాళ్ళ స్నేహితుల, బంధువుల, శత్రువుల ఏది చూడరండి.
ఏది చూడరు. రోడ్డు మీద ఎవరికైనా సరే ఇబ్బంది కలుగుతున్నా సరే పరిగెట్టుకెళ్ళి సహాయం చేసేటువంటి గొప్ప మనసు భగవంతుడు వీళ్ళకే ఇచ్చాడండి భరణి నక్షత్రం వాళ్ళు. అందుకే వీళ్ళకి ఎప్పుడు కూడా రెండు విషయాల్లో అయితే మాత్రం లోటు ఉండదండి. అంటే ధనము విషయంలోని, అలాగే మన ఆహార విషయంలోని రెండు విషయాల్లో కూడా ఎప్పుడు లోటు ఉండదు. ఎందుకంటే వీళ్ళది పెట్టే చెయ్యి. అలాగే వీళ్ళ క- వీళ్ళు ఎప్పుడు దాచుకునే మనస్తత్వం కాదు. వీళ్ళ దగ్గర డబ్బు ఉన్నా లేదంటే ఆహారం ఉన్నా పది మందికి నాతో పాటు పది మంది కడుపు నిండాలని ఆలోచించేటువంటి ఒక మంచి మనసు అండి. మరి వీళ్ళు ఎవరినైతే నమ్ముతారో, ఎవరినైతే ప్రేమిస్తారో, ఎవరినైతే నా అనుకుంటారో వాళ్ళ వల్ల కూడా చాలా మోసం అనేది జరుగుతుంది. పాపం వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇస్తాంలే అని చెప్పి మోసం చేసేవారు కూడా చాలా చాలా ఎక్కువ మంది. కానీ వీళ్ళు అవతల వాళ్ళని అడగలేరండి. వీళ్ళకి నోరు రాదు, గట్టిగా మాట్లాడలేరు. ఈ నా డబ్బులు తీసుకున్నావు కదా గట్టిగా ఎప్పుడు ఇస్తావు అంటారు. పోనీలే వాళ్ళకి ఏదో కష్టం ఉన్నట్టుంది, వాళ్ళే వీలు చూసుకుని ఇస్తారులే అనేటువంటి మనస్తత్వం. ఆ మనస్తత్వం ఉంది కాబట్టే ప్రతి ఒక్కరు కూడా మనల్ని మోసం చేస్తుంటారు. కానీ మనకి ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని ఇబ్బందులు తగిలినా సరే మనకి చెయ్యిచ్చేటువంటి భగవంతుడు అంటూ ఉన్నారండి. అతనే శివయ్య. ఆ మహాశివుని యొక్క ఆశీర్వాదంతో మీ జీవితంలో ఎన్ని అద్భుతాలు, ఎన్ని గండాల నుంచి బయటపడ్డారో మీకు తెలుసా అండి? రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మీ మీద జరిగినటువంటి దాడి అవ్వచ్చు, మీరు పడినటువంటి గండాలు అవ్వచ్చు, అన్నిటి నుంచి కూడా భగవంతుడు మిమ్మల్ని అలా రక్షిస్తూ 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 రక్షిస్తూనే ఉన్నాడండి. దేని వలన అంటారా? మరి భగవంతుడు నన్నే ఎందుకు రక్షిస్తున్నాడని చాలామంది అడుగుతుంటారు. వాళ్ళకి చెప్తున్నాను, మనం ఎవరికైతే కీడు చేయకుండా, ఎవరికైతే హాని చేయకుండా మనకి తోచినంత సహాయం చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉంటారో అలాంటి వారిని భగవంతుడు తన గుండెల్లే పెట్టుకుంటాడు. అలాంటి వారికి కష్టం రాకుండా, నష్టం రాకుండా, బాధ రాకుండా ఆ భగవంతుడు వాళ్ళని ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉంటాడటండి. మరి మనకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి కూడా మనకి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలుసుకున్నట్లయితే మాత్రం పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, మంచి మంచి మ్యారేజ్ సంబంధాల విషయంలో అవ్వచ్చు, అలాగే వాళ్ళకి ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, అంతా కూడా సూపర్గా ఉండబోతుంది. అంటే మనకి గోల్డెన్ పీరియడ్ అంటాం. ఈ గోల్డెన్ పీరియడ్ ఎప్పుడైతే ఇయర్లోని ఒక వన్ మంత్ మనకు వచ్చిందో మనల్ని ఆపడం ఎవరి వల్ల కాదు. అలాంటిది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి కూడా మనకి ఒక గోల్డెన్ పీరియడ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. మన జీవితంలో మనం అనుకుని ఎప్పటి నుంచో ఎన్నో నెలల నుంచి మనం అనుకుంటున్నటువంటి పనులన్నీ కూడా ఈ నెల ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోగలుగుతాము. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, మనం అనుకున్నటువంటి పనుల్లో విజయం సాధించుకోగలుగుతాము. ఒక అద్భుతంగా మన జీవితం అనేది సాగడం అనేది, అంటే ఇప్పటిదాకా నా జీవితం ఒక లెక్క, ఇక్కడి నుంచి ఒక లెక్క అన్నట్టుగా మన జీవితం అనేది చాలా జెట్ స్పీడ్గా పరిగెట్టే అవకాశాలు అయితే మాత్రం మహా అద్భుతంగా ఉంది భరణి నక్షత్రం వాళ్ళకి. ఎందుకంటే ఆదాయం బాగుంటుందండి. అలాగే మనం పెట్టేటువంటి ఖర్చులు కొంచెం తగ్గించుకోగలుగుతాము. అలాగే మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. స్త్రీల యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. స్త్రీల యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఇన్ని విషయాలు మన జీవితంలో జరుగుతున్నాయి కాబట్టి భరణి నక్షత్రం వాళ్ళు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. తదుపరి మనం చూసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రం ఒకటో పాదం. కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారికి మనకి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలోని కొన్ని విషయాల్లోని మన మనసుకు సంబంధించినటువంటి బాధ ఎంతో కలిగింది. ఎందుకంటే జనవరి నెలే ఆల్మోస్ట్ సెప్టెంబర్ నెల నుంచి కూడా మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మన మనసుకు సంబంధించినటువంటి బాధలతోటి చాలా సఫర్ అయిపోతున్నాం. అంటే ఒక నలిగిపోతున్నామనే చెప్పుకోవచ్చు కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారు. కానీ భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తాడండి. ఎందుకంటే మాత్రం మీ మీరు ఒకరికి పెట్టే చెయ్యే కానీ ఒకరి దగ్గర తీసుకునే మనస్తత్వం కాదు. ఇది మాత్రం ఒక అండర్లైన్ చేసుకోండి. అలాగే జీవితంలోని మనకు వచ్చేటువంటి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యని కూడా రిలేషన్షిప్లోని ఒక అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా మీ కుటుంబం మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. కృత్తికా నక్షత్రం ఒకటో పాదం మీద నరఘోష ఎక్కువగా ఉండడం వల్ల కుటుంబంలో డిస్టర్బెన్స్, గొడవలు, మనశ్శాంతి లేకపోవటం ఇలాంటి చిన్న చిన్న ఉంటాయి. అందుకే మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి రోజు మీకు అవకాశం ఉంటే రోజు వెళ్ళి దర్శనం చేసుకోండి. లేదు అనుకుంటే వారంలో ఒక్కసారైనా వెళ్ళి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకొని మీ కుటుంబం మీద ఏమైనా నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి కూడా మీ జీవితంలోని ఒక మహా అద్భుతం అనేది జరగబోతుంది. ప్రతి విషయంలో కూడా మీరు సక్సెస్ చూస్తారు. మీరు జీవితంలో చదువు విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు. అలాగే మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, వ్యాపారం బాగుంటుంది, ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాం, మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇలా స్త్రీలకు ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇలాగ మనకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల నుంచి సెకండ్ వీక్ నుంచి కూడా మన జీవితం అనేది మహా మహా అద్భుతంగా ఉండబోతుంది. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు, మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాం. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.